లేదా? అతిథిని పిలిచి భోజనం చేస్తారా? అవమానం చేసావు చూసుకో నేనేం చేస్తాను అని ఆయన ఒక కృత్యని సృష్టించాడు. కృత్య అంటే ఒక రాక్షసుడు లాంటి వాడు. చూసుకో నేనేం చేస్తాను. ఆయన కృత్య వెళ్ళింది, వెళ్ళి అంబరీషుడిని సంహరించబోయింది. కానీ అంబరీషుడు మహాభక్తుడు, తన భక్తులు ఎక్కడ ఉంటారో వాళ్ళ వెన్నంటే ఉంటాడు కదా పరమాత్మ విష్ణు విష్ణుమూర్తి. ఆ వెంటనే ఆ యొక్క సుదర్శన చక్రం వచ్చేసింది. అంబరీషుడిని రక్షించావా, నా భక్తుడిని నీవు అప అపకారం చేస్తావా, నా భక్తుడికి హాని చేస్తావా అని సుదర్శన చక్రం వచ్చేసింది. సుదర్శన చక్రాన్ని చూసి ఈ కృత్య పారిపోయింది. ఇక ఆ సుదర్శన చక్రం దీనివల్ల కాదు, దీని కాదు, అసలు అసలు కృత్యను వదిలిపెట్టిన ఆయన ఈయన, మా భక్తుడి మీద కోపం చేసిన వాడు ఈయన. కాబట్టి దూర్వాస మహర్షి వెంటబడింది. దూర్వాస మహర్షి కూడా ఆ సుదర్శన చక్రానికి భయపడి పరిగెత్తాడు, పరిగెత్తాడు, పరిగెత్తాడు. ఎంత దూరం పరిగెత్తినా ఆయన వెన్నంటే వస్తూనే ఉంది. ముల్లోక ఇంద్రుడి దగ్గరికి వెళ్ళాడు. అయ్యా సుదర్శన చక్రం నా మీదకి వస్తుంది, రక్షించి. సుదర్శన చక్రాన్ని ఎవరైనా అడ్డుకోగలరా స్వామి? నా వజ్రాయుధం ఎందుకు పనికిరా, చిన్న కర్ర మొక్కలాగా అయిపోతున్నది, నా వల్ల కాదండి, ఇంకెవరినన్నా చూసుకోండి అన్నాడు ఇంద్రుడు. అట్లాగా అని బ్రహ్మ దగ్గరికి వెళ్ళాడు. అయ్యా విష్ణుమూర్తి యొక్క శక్తి, నేను విష్ణుమూర్తి యొక్క కుమారుణ్ణి, ఆయన బొడ్డులో నుంచి పద్మం వస్తే పద్మంలో పుట్టా, పద్మం ఎంత కోమలంగా ఉంటుంది, సున్నితంగా ఉంటుంది కదా, నేను కూడా అట్లాంటి వాడిని. నా చేతిలో ఆయుధాలు ఏమున్నాయి చెప్పండి? జపమాలు ఉంటుంది, వేదం పుస్తకాలు ఉంటాయి, నా దగ్గర ఆయుధమే లేదు కదా, అది ఆయుధాల్లో కల్లా గొప్పదైన ఆయుధం, నేనేం చేయగలను, నా వల్ల కాదండి, క్షమించండి అన్నాడు. శంకరుడి దగ్గరికి వెళ్ళాడు. శంకరుడి దగ్గరికి వెళ్తే శంకరుడు కూడా అనేక, బాబు నేనేమి చేయను, మా స్నేహితుడు ఆయన, ఆయన నేను ఒకటే. శివాయ విష్ణురూపాయ శివరూపాయ విష్ణవే శివస్య హృదయం విష్ణు విష్ణోస్య హృదయం శివ యథా శివమయో విష్ణు తథా విష్ణుమయ శివ యథా అంతరం న పశ్యామి తథా మే స్వస్తి ఆయుష్. ఆయన నేను ఒకటే. కాబట్టి మరి ఇది ఆయన శక్తి అంటే నా శక్తే, నేను ఎట్టా ఆపుతాను? నువ్వు అపచారం చేసావు, లేకపోతే అది నీ వెంట ఎందుకు పడుతుంది? కాదు అన్నాడు. సరే అయితే విష్ణుమూర్తి దగ్గరికి వెళ్ళాడు. విష్ణుమూర్తి దగ్గరికి వెళ్తే విష్ణుమూర్తి అన్నాడు, నేను భక్త పరాధీనున్నయ్యా, నా భక్తుడి యొక్క క్షేమమే నాకు క్షేమం, నా భక్తుడి కంటే ఇంకెవరు నాకు ఎక్కువ కాదు, కాబట్టి నేనేం చేయలేనన్నాడు. అప్పుడేమిటి అంటే అన్యాపదేశంగా నువ్వు తప్పు ఎక్కడ చేశావు? అక్కడ చేశావు అంబరీషుణ్ణి, కాబట్టి అంబరీషుణ్ణే ప్రార్థన చేయి, క్షమించమని కోరు, సారీ చెప్పు, క్షమించమని కోరు అని చెప్పినట్లయింది. వెంటనే పరిగెత్తుకుని అంబరీషుడి దగ్గరికి వచ్చి, అయ్యా మహానుభావ తప్పైపోయిందయ్యా, విష్ణు భక్తుల యొక్క నీ భక్తిని నేను విష్ణు భక్తిని నేను గ్రహించలేకపోయినా, భక్తుల యొక్క శక్తిని నేను గ్రహించలేకపోయినా క్షమించు అంటే, అప్పుడు ఆయన ఎవరు, అంబరీష మహారాజు ఆ సుదర్శన చక్రాన్ని ప్రార్థన చేస్తే ఆ సుదర్శన చక్రం శాంతించింది.
అప్పటికి ద్వాదశి ఘడియలు వెళ్ళిపోయినప్పటికీ కూడా మరలా ఆయన చక్కగా ఏకాదశి వ్రతాన్ని చేసి ద్వాదశి పారణ చేసి ఆయనకు చక్కగా ఆతిథ్యమిచ్చి ఆ భక్తు విష్ణుమూర్తి యొక్క సాన్నిధ్యాన్ని, భగవత్ సాన్నిధ్యాన్ని అంటే భగవద్ అనుగ్రహాన్ని పొందాడు. కాబట్టి ద్వాదశి తిథి నాడు ప్రత్యేకంగా అంబరీష ఉపాఖ్యానాన్ని, ఆ ఏకాదశి వ్రత మహాత్మ్యాన్ని, భగవంతుడి యొక్క అనుగ్రహ శక్తిని, అన్నిటికంటే గొప్పది ఆ విష్ణుమూర్తి యొక్క శక్తి, భగవంతుడి యొక్క శక్తి అనేటువంటి విషయాన్ని మనం ఈ ఉపాఖ్యానం ద్వారా తెలుసు తెలుసుకుందాం. కాబట్టి మనం ఎప్పుడూ కూడా భక్తి కలిగి ఉందాం. సంధ్యావందనం చేసుకుంటే భక్తి, వేదం చదువుకుంటుంటే భక్తి, సంత చెప్పుకుంటే భక్తి. ఎక్కడండి నేను గురువుగారే విష్ణుమూర్తి. గురువుగారి మీద భక్తి ఉంటే విష్ణుమూర్తి మీద ఒక్కడ ఒక్క విష్ణుమూర్తి మీదే కాదయ్యా, త్రిమూర్తుల మీద కూడా భక్తి కలిగి ఉన్నట్టు మనం. నేను కొత్తగా చెప్పట్ల, ప్రమాణం ఉంది మీకు, మీకు ఆ శ్లోకం కూడా వచ్చు. గురువుగారు త్రిమూర్తి స్వరూపుడు. కింద ఉపన్యాసంలోనూ అంత ఉపన్యాసంలోనూ మనం ఈ విషయం స్మరించుకున్నాం. స్మరించుకున్నామా లేదా? మీకు అందరికీ వచ్చు, చెప్పండి ఆ శ్లోకం. గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ. కాబట్టి అంబరీష మహాత్మ్యం మనకేం చెప్తున్నది? గురువే దేవుడు. అందుకనే ఆచార్య దేవో భవ అనే వేదం కూడా చెప్తున్నది. కాబట్టి శ్రద్ధగా అధ్యయనం, వేదాధ్యయనం చేయటమే మనం చేసే తపస్సు. గురువే మన ప్రత్యక్షంగా మన ఎదురుగా ఉన్న ఉన్నటువంటి ఆ పరమాత్మ అనే భావనతో మనం ఉందాం. స్వస్తి ప్రజాభ్యః.